శుభోదయం అందరికీ. నా పేరు చైత్ర. నేను మూడో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను విరామ చిహ్నాల గురించి చెప్పబోతున్నాను. మనం మాట్లాడేటప్పుడు, చదివేటప్పుడు, రాసేటప్పుడు ఎక్కడ ఆపాలో, ఎక్కడ ఆగాలో దీనిని విరామ చిహ్నాలు అంటారు. బిందువు దీని వాక్యం ముగి ముగిసింది అనే సందర్భంలో వాడుతారు. ఉదాహరణ, గోపి అన్నం తిన్నాడు. వాక్యాంశ బిందువు, దీనిని వాక్యం ముగిసలే ముగిసి ఇంకా పూర్తి కాలేని సందర్భంలో వాడుతారు. ఉదాహరణ, రాము గోపి బడికి వెళ్ళారు. ప్రశ్నార్థకం, దీనిని ప్రశ్ దీనిని ప్రశ్నించే సందర్భంగా వాడుతారు. ఉదాహరణ, నీ పేరు ఏమిటి? ఆశ్చర్యార్థకం, దీనిని ఆశ్చర్యం కొలిపేటప్పుడు వాడుతారు. ఉదాహరణ, అబ్బో చార్మినార్ ఎంత బాగుందో. ధన్యవాదాలు.